మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి 9000 రూపాయలనైతే జమ చేయబోతున్నారండి. ఇక ఇప్పటికే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయాల్సి ఉంది. కానీ మనకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేనందువల్ల మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విధమైనటువంటి కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి 9000 రూపాయలు అయితే వేయబోతున్నారు. ముందుగా ఏ రైతులకు జమ అవుతుంది ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతుల ఖాతాల్లోకి annadata sukibhava మరియు pm కిసాన్ పథకాల ద్వారా వారికి ఒకేసారి 9000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా డబ్బులు విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి రైతులకైతే డబ్బులు అయితే వేయబోతుంది. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందిస్తూ ఉన్నారు. ఇక ఈ నెల 16వ తారీఖున ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో భాగంగా ఈ annadata sukibhava పథకానికి నిధులైతే కేటాయించబోతున్నారు. ఇక అంతేకాకుండా 22 నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతాయట. అందులో మనకు ఆమోదించి మనకు ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ annadata sukibhava మరియు pm కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 9000 రూపాయలు అయితే జమ చేస్తామని కూడా హామీ ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికే డబ్బులు జమ అవుతుంది.